హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఉన్న నేను ఇలా మారడానికి ఆరు నెలల సమయం పట్టింది. ఆరు నెలల్లో ఇరవై ఐదు కేజీలు బరువు అయితే తగ్గాను. మళ్ళీ కొన్ని సమయం తీసుకోవడం వల్ల పది కేజీలు బరువు అయితే పెరిగిపోయాను. అది తగ్గించుకోవడం కోసం మళ్ళీ డైట్ అయితే తీసుకోవడం మొదలుపెట్టాను. ఆ డైట్లో భాగంగానే ఉదయం లేవంగానే గోరువెచ్చని నీళ్ళు ఒక లీటర్ అయితే తాగుతానండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి బ్రష్ చేసుకున్న తర్వాత కోల్డ్ ప్రెస్ కోకోనట్ ఆయిల్ అయితే వన్ స్పూన్ తీసుకుంటాను. అది తీసుకుని ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చి మధ్యలో వాకింగ్ అయితే చేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ వచ్చేసి క్యారెట్ ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. దాంతోపాటు గ్రీన్ టీ కూడా తీసుకుంటాను. ఈ రెండు తీసుకున్న తర్వాత ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత ముందుగానే ఒక లీటర్ గోరువెచ్చని వేడి నీళ్ళలో చియా సీడ్స్ అయితే వేసి పక్కన పెట్టేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఈ వాటర్ నేను భోజనం చేయడానికి ముందే కంప్లీట్ చేసేస్తాను. డైలీ వచ్చేసి నేను ఫోర్ లీటర్స్ వాటర్ అయితే కంప్లీట్ చేయాలి. ఇలా నా డైట్ అయితే మొదలైందండి.